డాక్టర్లు కూడా ఇది ఎప్పుడో ఒక్కసారి జరిగేది, అరుదుగా జరిగే సంఘటన, దీని గురించి ఎక్కువ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు.
తీసేయాల్సిన పరిస్థితి. సంఘటన అరుదుగా జరుగుతుంది, ప్యానిక్ అవ్వకూడదు అని చెబితే అది ఖచ్చితంగా పెద్ద పొరపాటండి. అదే అరుదుగా జరిగే సంఘటన మీ ఇంట్లో వస్తే, అదే అరుదుగా జరిగే సంఘటన ఆ చెప్పిన డాక్టర్ గారు, ఆ అధికారులు, ఆ నాయకులు ఇళ్లలో వస్తే వాళ్ళు దాన్ని అరుదైన సంఘటన కాబట్టి తీసేస్తారా, వదిలేస్తారా? ఇంకా ఇప్పుడు ఆ బ్యాక్టీరియా ఈ జగ్గయ్యపేట నీళ్లలో ఎంతవరకు ఉందని రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? అది అసలు బ్యాక్టీరియానా కాదా అని రీసెర్చ్ చేసి నిజాలు నిగ్గుదెచ్చి ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి కానీ నాయకులకు కానీ లేదా? అది జగ్గయ్యపేట నీళ్ళలోనే ఉంది కదా, దాన్ని నిర్మూలించడానికి ఏం చర్యలు తీసుకున్నారు?
అంటే వరద ద్వారా వచ్చిన దాన్ని మళ్ళీ దాని తర్వాత ఇంకా ఎక్కడ తర్వాత కేసెస్ కానీ ఎక్కడ ఏమి లేవు కదా. జరిగూడదు కూడా సంవత్సరం 2 సంవత్సరం వస్తుంది కదా, లాస్ట్ టైమే కదా వచ్చింది.
సంవత్సరం ఓకే.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ విపత్తు సంభవించింది. అంటే దాన్ని కూడా ఎందుకు భూతద్దంలో చూపించాల్సిన?
భూతద్దంలో చూస్తున్నారు అనే వాళ్ళకి నేను అడిగేది ఒకటే, నెక్స్ట్ ఇయర్ 100 మందికి ఇది రాదు అని ఎవరైనా చెప్పగలరా అని అడుగుతున్నా నేను. నెక్స్ట్ ఇయర్ జగ్గయ్యపేటలో 100 మందికి కాళ్ళు చేతులు తీసేయటం, ప్రాణాలు పోయే పరిస్థితి రాదా అని అడుగుతున్నా. గ్యారంటీ రాసిస్తారా అని అడుగుతున్నా. ఒక ప్రజల తరపు నిలబడే వ్యక్తిగా, ప్రశ్నించే వ్యక్తిగా నేను అడుగుతున్నది ఇదే. చర్యలు తీసుకోవాల్సిన వాళ్ళు చర్యలు తీసుకోకపోను, అడిగిన దాన్ని భూతద్దం అని చెప్పేసి, లేకపోతే ఇది ఎప్పుడో అరుదుగా జరిగే సంఘటన అని చెప్పేసి వదిలేస్తే అది రేపు పొద్దున ఏకు మేకే జనం మీద పడితే అప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు కాదా?